హాయ్ ఎవ్రీవన్, మన సండే రోజు ఏంటంటే చాలా వంటలు చేశాను. వ- చాలా మీన్స్ అంటే చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ, గారెలు, తర్వాత లైక్ ఏమంటారు ఫిష్ కర్రీ ఇవన్నీ చేశాను. ఇలా సింపుల్గా మ్యారినేట్ చేసి పెట్టేశాను. ఫుల్ వ్లాగ్ ఈ షార్ట్ వీడియో కింద ఉంది. అంటే ఇది నా స్టైల్లో చేశానండి. ఎవరైనా చూడాలనుకుంటే ఒకసారి చూసి ట్రై చేయండి. అయితే రాజా ఎవరు ఎవరని అడుగుతున్నారు. రాజా వచ్చి నాకు మరిది అవుతాడు. యాక్చువల్గా కిషోర్ ఏంటంటే కాంచనగంగ సీరియల్ చేస్తున్నప్పుడు తను ఒక డైరెక్టర్గా వర్క్ చేశారు. నేను చిన్నదాన్ని కోసం సీరియల్ చేస్తున్నాడు, అప్పుడు కూడా డైరెక్టర్ అన్నమాట. సో కిషోర్ని అప్పటి నుంచి అన్న అన్న అని పిలుస్తూ ఉండేవాడు, నన్ను వదిన వదిన అంటాడు. ఆ రిలేషన్ అప్పటి నుంచి స్టిల్ ఇంకా కంటిన్యూ అవుతూ ఉంది. నేను వేసుకున్న ఫ్రాక్ వచ్చి ఫీడింగ్ది, కుదిరితే ఇక్కడ ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ, మేము ఎప్పుడన్నా వెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్తే, వాళ్ళు ఎప్పుడన్నా మా ఇంటికి వస్తూ ఉంటారు. నేను ఇంకో టూ మంత్స్ ఏంటంటే నాన్ వెజ్ తినకూడదని డిసైడ్ అయ్యాను. రీజన్ ఏంటంటే తర్వాత చెప్తాను స్లోలీ. సో ఆ రోజు లక్కీగా అన్నీ బాగా సెట్ అయినాయి. అందులోనే పూర్వికకి నేను చేసిన బిర్యానీ అంటే చాలా ఇష్టం, తన కోసమైనా ఎక్కువ చేస్తూ ఉంటాను. సో ఎవరన్నా ఇంటికి వచ్చినాడు వాళ్ళకి మంచిగా వండి పెట్టి పెట్టాలనిపిస్తుంది నాకు డే వన్ నుంచి. అదేంటో తెలీదు reason. That's for mini vlog.